మాకైతే ఉగాది సగం ఇంట్లోనూ సగం బీచ్లోనూ అయిపోయిందండి. మీరు ఎట్లా చేసుకున్నారు ఉగాదిని? వేడి నీళ్ళు కాగుతున్నప్పుడు దాంట్లో వేపాకులను కనుక వేసుకుంటే స్కిన్ ఎలర్జీ అలాగే ఇన్ఫెక్షన్ తగ్గుతుందండి.
నేనే కొంచెం లావయ్యా లావయ్యా శ్రీకృష్ణ ఉంది కాబట్టి లావయ్యా. గ్యాస్ ఉబ్బిపోతుంది.
ఈరోజైతే ప్రత్యేకంగా తెలగపిండి మునగాకుతో కర్రీ చేసి నైవేద్యం పెట్టుకుంటారు.
మునగాకులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో అధికంగా విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. మునగాకు మొత్తాన్ని బాగా క్లీన్ చేసుకుని వాటర్లో వేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే పప్పును కూడా ఆనియన్స్ కూడా వేసుకొని బద్దల్లాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మునగాకును కూడా దీంట్లో యాడ్ చేసుకుని రెండు కూడా బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ రెండు బాగా బాయిల్ అయిన తర్వాత తెలగ పించేసుకొని అలాగే ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, తెలగపిండి మునగాకు పప్పు కర్రీ రెడీ అయిపోయింది. అలాగే నైవేద్యానికి గారెలు కూడా.
కూర ఏ
పొలం కూర
కలిపి వేసిన
దాంట్లో
గోరింటాకు మళ్ళీ.
నీట్గా
అంతే.
ఇక్కడ గారెలోకి మునగాకు కూడా యాడ్ చేసామండి.
అమ్మవారికి జల్లుముక్కుల్లో అయితే నైవేద్యాన్ని సమర్పిస్తారు. అలాగే తాటికల్లు కూడా. మేమైతే బీచ్కి స్టార్ట్ అయిపోయాము. మహేంద్ర బొలెరో ట్రక్ పైన అయితే వెళ్ళాము మేమందరము. ఒక ట్వంటీ మెంబర్స్ దాకా అయితే వెళ్ళాము. దీన్ని అయితే ఎడిటింగ్ చేస్తున్నప్పుడైతే నాకైతే ఫ్లైట్లో వెళ్ళామా ఏంటి అనిపించింది. బీచ్కి వెళ్ళే వాళ్ళకి ఒక కొన్ని టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. బీచ్లో బాగా ఇసుక ఎక్కువగా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి కార్లు ట్రక్కులు అవన్నీ ఆ ఇసుకలో ఆ ఇసుకలో టైర్ వెళ్ళిపోయి బాగా రిస్క్ అవుతుంది. కాబట్టి మీరు కొంచెం ఆ కార్ని అట్లనే మీరు ముందే కొంచెం నేలపైన ఆపేసుకుంటే బెస్ట్. అక్కడైతే బాగా ఇసుక ఎక్కువగా ఉంటుంది కదా. మాకైతే చాలా టైం పట్టింది వెళ్ళేటప్పుడు. కొంచెం సే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వచ్చేసింది. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఒక వన్ అవర్ దాకా దాంతో చాలా రిస్క్ అయ్యింది. సో మీరు ముందే ట్రక్ని ఎక్కడన్నా మంచి ప్లేస్లో పెట్టేసుకోండి, మళ్ళీ ఇసుకలో ఎక్కడికన్నా వెళ్ళిపోతుందేమో. అలానే మీరు వెళ్ళే బీచ్ని బట్టి చూడండి, అక్కడ మనకి ఏమన్నా దొరికితే సరే, లేకపోతే అన్నీ మనమే పట్టుకుని వెళ్ళాలి. వాటర్ దగ్గర నుంచి తినే వాటి దగ్గర నుంచి కూడా. ఈ బీచ్ అయితే మా ఊరికి చాలా దగ్గరగా ఉంటుంది, అందుకే చిన్నపిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళిపోయాం మేము. ఈ బీచ్లకి వాటికైతే ఎక్కువ మంది మగవాళ్ళే వెళ్ళి వచ్చేస్తారు, కానీ ఆడవాళ్ళని కూడా అప్పుడప్పుడు తీసుకుని వెళ్ళండి, వాళ్ళకు కూడా ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా. బీచ్లో అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. బీచ్కి వెళ్ళే దారి అక్కడైతే ఒక కారు ఇసుకలోకి అయితే వెళ్ళిపోయింది. నేను అనుకున్నాను, అయ్యో కారు ఇసుకలోకి వెళ్ళిపోయింది అనుకున్నాను. అప్పుడు వాళ్ళు ట్రాక్టర్ని తీసుకొచ్చి ఆ కారుని అయితే లాగారు. మన కారు బాగానే ఉందిలే అనుకున్నాను, కానీ ఆ సిచ్యువేషన్ మాకు కూడా ఎదురయ్యింది. మేము కూడా ట్రాక్టర్ని తీసుకొచ్చి మా వెహికల్ని అయితే లాక్కోవాల్సి వచ్చింది లాస్ట్కి. ఇక్కడైతే అసలు ఏమీ లేవు, ఒక ఐస్ బండి ఒక్కటే ఉంది. ఇక్కడ వాళ్ళు అయితే మా వాళ్ళు మామూలుగా ఎంజాయ్ చేయలేదు అసలు. మొత్తం అన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకున్నాము వంటలకి ప్రిపరేషన్కి అంతా అని. ఫస్ట్ అయితే అక్కడ ఇసుక దగ్గరే వేసేసుకున్నాం అనమాట, వంట ప్రిపేర్ చేసుకుందామని. కానీ తర్వాత ఆ ఇసుక అంతా వచ్చి మీదుగా వచ్చేస్తుంది. ఇంకా ఇంకా ఏం చేస్తాం, ఇంకా మొత్తం అన్నీ తీసుకుని వెళ్ళి మళ్ళీ ఇంకా సముద్రం దగ్గరకల్లా పెట్టుకున్నాం. అక్కడైతే ఇసుక ఏమీ రాదనమాట. వండుకుంటామో లేదో అనిపించింది. ఈ కార్నే చూసి నేను అయ్యో అనుకున్నాను. తర్వాత మా పని కూడా అలాగే అయిపోయింది. పీతలు చూడండి ఇసుకనంత ఎట్లా చేసేసినాయో చిన్న చిన్న బౌల్స్ కింద. కొంతమంది అయితే మమ్మల్ని చూసి చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు, భలే చేసుకుంటున్నారే ఇక్కడ అని. తర్వాత అయితే నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వను, మీరైతే చూడండి మేము ఎట్లా మాట్లాడుకున్నాం అనేది. చికెన్ పకోడీ అయితే అలా వేస్తే ఇలా అయిపోయింది.
ఎంత సపోర్ట్ చేస్తున్నారు మన వాళ్ళు అసలు.
వేసేయండి వేసేయండి పకోడీలు వేసేయండి వేసేయండి. వాళ్ళు బస్సు ప్లేట్ ఇచ్చుకోవచ్చు. మళ్ళీ మేమే తెచ్చాం.
మేము పట్టుకెళ్ళిన గ్యాస్కి అయితే రెగ్యులేటర్ కూడా పాడైపోయింది.
మాకు గుర్తుంది, మనం తినేవాళ్ళం చెన్నైలో. అయ్యి
వంట మధ్యలో గ్యాస్ కూడా అయిపోయింది. రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గ్యాస్ కూడా తెచ్చుకున్నాం. మా వాళ్ళ తెలివి చూడండి, రెగ్యులేటర్ పైన అయితే ఇసుకేసి కవర్లో బరువు పెట్టారు.
చేస్తారంటే సగం కలిపేసి ఏది?
శనగపిండి తక్కువైంది కదా, ఇంకొంచెం అయితే బాగుంది.
అలాగే ఉండాలిరా, బాగుంటుంది.
ఇలాగుంటే బాగుంటుంది క్రిస్పీ క్రిస్పీ.
ఫస్ట్ రా, స్టార్టింగ్ రా.
ఇంకా కాగల నూనె. ఫ్యూచర్ ఉందిరా, ఈ ఫ్యూచర్ ఉందిరా.
ఇంకా
ఆగరా ఫస్ట్.
ఇదేదో బాగున్నట్టు.
ఎంత హ్యాపీగా ఉంది ఈ మూమెంట్. తీరని
మనం చేసినప్పుడు చేస్తారమ్మా.
ఎట్టేసాలి అని అలా కదరా, బఫే ప్లేట్ పెట్టేసి
పైన పెట్టే, పైన పెట్టే.
ఉప్పు చూడడానికి బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
వావ్, సూపర్ ఉంది.
కన్ను కొట్టుకోవాలి,
బాగుందా? నాకైతే కొద్దిగా ఉప్పు ఎక్కువైనట్టు ఉంది.
వెనకలు ఉప్పేశారు మళ్ళీ.
అవునా?
మొత్తం తీసేస్తున్నాడు. చెయ్యే చెయ్యి వరకే.
తినండి.
ఏంటా ఏంట్రా? రమ్మ రమ్మని అయిపోయింది, ఇంకా లేదు.
అరే రెండు కేజీలు తెప్పించు.
ఎవరున్నారు?
మెమరీస్ అన్నీ చాలా హ్యాపీగా గుర్తుండిపోతాయి అనుకుంటా వెళ్ళిన వాళ్ళందరికీ. అలాగే మళ్ళీ త్వరగా వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. Thanks for watching.